వివేకానంద సూక్తులండి. మృత్పిండ ఏకో బహుభాండ రూపం సువర్ణమేకం బహుభూషణాని గోక్షీరమేకం బహుధేను జాతం ఏకః పరాత్మా బహుదేవవర్తి. మనము కుండలు చూస్తూ ఉంటామండి. కుండలు చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఆ ఎన్ని రకాల కుండలు చేసినా అది చేసేది ఒక మట్టితోనే. మనం బంగారు వస్తువులు చూస్తూ ఉంటాం, చిన్నవి పెద్దవి, హారాలు, వడ్డానాలు, ఇవన్నీ కూడా. అన్ని వస్తువులు బంగారపు వస్తువులు, ఆభరణాలు చేసేది కూడా ఒక బంగారంతోనే. అట్లాగే ఆవులు కూడా రంగురంగుల్లో ఉంటాయి. ఎరుపు, నలుపు, తెలుపు, ఎన్ని రంగులలో ఆవులు ఉన్నా పాలు మాత్రం తెల్లగానే ఉంటాయి. అదేవిధంగా జీవుల శరీరాలు వేరువేరుగా కనిపిస్తాయి. అంటే అన్ని ప్రాణులు కూడా, మానవులు కావచ్చు, జంతువులు కావచ్చు, చిన్న చిన్న పక్షులు కావచ్చు, ఏవైనా సరే వేరువేరుగా కనిపించిన వాటిలో ఉన్న పరమాత్మ మాత్రం ఒక్కడే. మాతృవత్ పరదారాంశ పరద్రవ్యాన్ని లోష్టవత్ ఆత్మవత్ సర్వభూతాని యః పశ్యతి సా పండితః. ఎప్పుడు కూడా పరస్త్రీలను తల్లిగా చూడాలి, మన తల్లిగా చూడాలి. మన తల్లిని ఎలా చూస్తామో పరస్త్రీలను కూడా అంతే అంతే భావంతో చూడాలి. ఇతరుల డబ్బును మట్టి పిల్లలతో సమానంగా చూడాలి. ఎప్పుడు కూడా పరుల సొమ్ము పాము వంటిది అని చెప్తారు మనకి. ఎప్పుడు కూడా ఇతరుల డబ్బుని మనము మట్టి పిల్లలుగానే, అంటే మనకు పనికిరాని వాటిగానే చూసుకోవాలి. మీకు తెలుసు కదండి, పాము దగ్గర పాము ఉంటే ఎంత అపాయమో. అన్ని జీవులను తనతో సమానంగాను చూడాలి. అన్ని ప్రాణులను కూడా మన దేహాన్ని, మన ప్రాణాన్ని ఎలా ప్రేమించుకొని రక్షించుకుంటామో అన్ని ప్రాణులను కూడా అంత సమానంగా, మనతో సమానంగా చూ చూడాలి. అలా ఎవరైతే చూస్తారో వారే నిజమైన పండితులు. జిహ్వాగ్రే వర్తతే లక్ష్మీ జిహ్వాగ్రే మిత్ర బాంధవాః జిహ్వాగ్రే బంధన ప్రాప్తి జిహ్వాగ్రే మరణం ధ్రువం. జిహ్వ అంటే నాలుక అండి. నాలుక చివర మంచి మాట ఉండటం వలన సంపదలు కలుగుతాయట. చూడండి, మనం మంచిగా మాట్లాడితే మనకి లక్ష్మీదేవి మన దగ్గరే ఉంటుంది. అట్లాగే జిహ్వ జిహ్వాగ్రే మిత్ర బాంధవాః, మంచిగా మాట్లాడామనుకోండి మనకి స్నేహితులు వస్తారు. అదే కోపంగాను గొడవలు పెట్టుకుంటే మనకు శత్రువులు తయారవుతారు. మనకి మంచిగా మాట్లాడటం వలన అందరూ మనకి మిత్రులే వస్తారు, అందరూ బంధువులు అవుతారు. మనకు తెలియని వారితో కూడా మనం మంచిగా మాట్లాడామనుకోండి బంధుత్వం కూడా కలుస్తుంది. అట్లాగే నో ఎప్పుడు కూడా నోటితో దురుసుగా మాట్లాడకూడదు, మనం తప్పుగా మాట్లాడకూడదు. అలా మాట్లాడటం వల్ల మనమే చిక్కుల్లో పడతామండి. చివరికి దానివల్ల ఏమొస్తుందంటే ఒక్కొక్కసారి మరణం కూడా వస్తుంది. అందుకే మన పెద్దవాళ్ళు చెప్తారు, కాలు జారితే తీసుకోవచ్చు కానీ నోరు జారితే తీసుకోలేము అని. ఏబీవీ ఛానల్ అండి. Thank you.